కాకినాడ జిల్లా గొల్లప్రోలులో deputy cm Pawan Kalyan పర్యటిస్తున్నారు. వరద బాధితులను Pawan Kalyan పరామర్శిస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు అతలాకుతలమైన ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ deputy cm Pawan Kalyan పర్యటిస్తున్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలులో ఆయన పర్యటిస్తున్నారు. వరద బాధితులను Pawan Kalyan పరామర్శిస్తున్నారు. వరద నీటిలో పడవపై వెళ్లి బాధితుల పరిస్థితిని పరిశీలించి అనంతరం వివరాలు వారిని అడిగి తెలుసుకుంటున్నారు. కాలనీలో వరద బాధితులతో మాట్లాడి వాళ్ళ కష్టాలను అడిగి తెలుసుకుంటున్నారు Pawan Kalyan. కాలనీ వాసులకు శాశ్వత పరిష్కారం చేస్తామని ఈ నేపథ్యంలో హామీ ఇచ్చారు deputy cm. కాకినాడ జిల్లా గొల్లప్రోలులో deputy cm Pawan Kalyan పర్యటిస్తున్నారు. వరద బాధితులను ఆయన పరామర్శిస్తున్నారు. వరద నీటిలో పడవపై వెళ్లి బాధితుల పరిస్థితిని పరిశీలించారు Pawan Kalyan. కాలనీలో వరద బాధితులతో మాట్లాడి వాళ్ళ కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో Pawan Kalyan ఆ కాలనీ వాసులకు హామీ ఇచ్చారు. కాలనీ వాసులకు శాశ్వతమైన పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు Pawan Kalyan. కాకినాడ జిల్లా గొల్లప్రోలులో పర్యటిస్తున్నారు deputy cm Pawan Kalyan. వరద నీటిలో పడవపై వెళ్లి అక్కడ కాలనీ వాసులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకుంటున్నారు Pawan Kalyan.
మనకి 25 kgs బియ్యం ఇస్తున్నారు సార్. 1 మంత్ కావాలి.
ఏమేమి ఉన్నాయి దీంట్లో?
ఇటీవల కురిసిన వర్షాలకు అనేక గ్రామాలు నీట మునిగాయి. అనేక ఎకరాల్లో పంట నీట మునిగిన సందర్భం మనం చూస్తామైతే ఇప్పటి వరకు సీఎం చంద్రబాబు వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. అనంతరం మనం ఇప్పుడు చూస్తున్నాం కాకినాడ జిల్లా గొల్లప్రోలులో deputy cm Pawan Kalyan పర్యటిస్తున్నారు. వరద బాధితులను ఆయన పరామర్శిస్తున్నారు. వరద నీటిలో పడవపై వెళ్లి బాధితుల పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఆయన అక్కడ బాధితుల కష్టసుఖాలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహాయక చర్యలు ఎంతవరకు అందుతున్నాయి, ఎలాంటి కష్టాలు వాళ్ళు పడుతున్నారనే దానికి సంబంధించి ఆయన అక్కడ కాలనీ వాసులను అడిగి తెలుసుకున్నారు.
అన్ని రిజర్వాయర్స్ నిండిపోయి ఆల్మోస్ట్ మన ఎడ్జ్ ఆఫ్ ఒక వరద ముంపు గురయ్యే పరిస్థితులు వచ్చినాయి. ఇది అందుకే ఈ వైఎస్ఆర్ కాలనీ చూసాను, లోపలికి వెళ్ళి మొత్తం చూస్తే మేజర్ ఈ కాలనీ ఒక సమస్య ఏంటంటే ఇది లోతట్టు ప్రాంతంలో ఇచ్చారు, 4 అడుగుల లోతు ఇది. ఇది దాదాపు ఒక మార్కెట్ ప్రైస్ అంటే మన రిజిస్ట్రేషన్ ప్రైస్ ఒక 13 లక్షలు ఉంటే దాదాపు అది ఒక 33 లక్షలు. కాదు, అది నేను చెప్పేది వాళ్ళు అమ్మింది కాదు, బేసిక్ ఉన్న ప్రైస్ ఒక 30 లక్షలు ఉంటే దీన్ని అత్యధికంగా దాదాపు 60 లక్షల రూపాయలకి అమ్మి 60 లక్షల పైచిలుకు 64 లక్షలు కనుక్కోండి కదా సరిగ్గా చెప్పాలంటే 64 లక్షల మీద దాదాపు 32 ఎకరాలు మన జగనన్న కాలనీ అని చెప్పి పెట్టారు ఇక్కడ. ఇది ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఇవన్నీ. ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొనని చోట్ల పెట్టారు. కనీసం వాళ్ళ లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాటర్ డ్రైనేజ్ పైపులు లేవు, బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇక్కడ. ఇది మనం మీకు చెప్పినట్టుగా ప్రాంతం పరివాహక ప్రాంతాల్లో ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇదో మరి ఎవరు చెప్తా ఉన్నారు నాకు 2 లారీల ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేంటంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, ఇది అది మేము పొలిటికల్గా అది మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాం. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది, ఇన్ఫ్యాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాల వరకే ముంపు గురైనవి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాను, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కార దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. గత 5 ఏళ్లలో కనీసం పూడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే అంటే అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టండి. గత 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పొడికలు తీలా నిజం బ్లేమ్ చేసేటం ఈజీ. వీళ్ళ అంటే ఇదంతా మనకు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రెటారిక్ కానీ లేదా వైసీపీని తిట్టడానికి వేదిక చేసుకోలేదు. దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను. Thank you.